vruschika rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మనం చేస్తున్నటువంటి పనిలో ఏ మాత్రం ఇబ్బందులు లేవు. మనల్ని మనం ఇలా ప్రోత్సహించుకుంటూ మనం ఇలా ముందడుగు వేసుకుంటూ వెళితే అన్ని విధాలుగా బాగుంటుందన్న ఆలోచనలు ముడిపడతాయి. ఒక నిర్దిష్టమైనటువంటి ప్లాన్ కి, ప్రణాళికకి మీరు ఫిక్స్ అవుతారు. మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి కొంతమంది కాసు కూర్చొని ఉంటారు. అప్రమత్తంగా ఉండండి. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల ప్రభావం మీ మీద సుస్పష్టంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో అన్ని తెలిసినప్పటికీ ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉండిపోవటం అనేది ఏర్పడవచ్చు. కొన్ని సందర్భాలలో అత్యవసరంగా రుణాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. అనుకున్న విధి విధానంగా ఒకానొక శుభకార్యాన్ని సంపూర్ణ విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కూరగాయల వ్యాపారస్తులకి, పండ్ల వ్యాపారస్తులకి, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఒకానొక కొత్త ఉద్యోగ అవకాశాన్ని అందుకోగలుగుతారు. దాన్ని సకాలంలో సద్వినియోగపరచుకోగలుగుతారు. కుటుంబ సమేతంగా విహారయాత్రలు కలిసి వస్తాయి. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దొంగ స్వామీజీలను నమ్మి మోసపోయే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. కొన్ని కార్యక్రమాలు, క్రతువుల్లో ప్రత్యక్షంగా మీరు పాల్గొని చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ విషయాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి కొన్ని స్థిరాస్తి సంబంధిత విషయాలలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయన్న విషయాలని తెలుసుకోగలుగుతారు. ఫంక్షన్ హాల్ వ్యాపారస్తులకి, చిన్న పొన్న వ్యాపారస్తులకి, పారిశ్రామికవేత్తలకి కాలం అనుకూలంగా ఉంది. గౌరవ మర్యాదల్ని పెంచుకోగలుగుతారు. అదే విధంగా వ్యాపారంలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. మీరు చేసే కొన్ని పనులు, కార్యక్రమాలు ప్రజల దృష్టిలో ఉన్నాయన్న విషయాన్ని మీరు గ్రహించగలుగుతారు. ఇన్ని రోజులు మనల్ని ఎవరు చూడట్లేదులే, మనల్ని ఎవ్వరూ పట్టించుకోవట్లేదులే, మన దారిలో మనం వెళుతున్నాము, మనకి ఏమాత్రం ఉపయోగం లేదు కదా ఈ వ్యవహారాలు అనేవి అన్న నేపథ్యంలో ఆలోచనలు కాస్త ఆకస్మికంగా మారి ఒకానొక సందర్భంలో ఒక మంచి సంకల్పం తీసుకోవడానికి ఇవన్నీ కూడా ప్రేరేపించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. లాయర్లకి, డాక్టర్లకి కాలం అనుకూలంగా ఉంది. సివిల్ ఇంజనీర్లకి, సివిల్ కాంట్రాక్ట్స్ వర్క్ వారికి కాలం అనుకూలంగా ఉంది. కొత్త ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ డ్యూరేషన్ లో ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి స్ట్రెస్ బారిన పడే అవకాశం ముమ్మాటికి ఉంది. ఈ వారం vruschika rasi వారికి కలిసొచ్చే రంగు గ్రీన్ కలర్, కలిసొచ్చే సంఖ్య మూడు, కలిసొచ్చే దిక్కు తూర్పు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. ఏవైతే కార్యక్రమాలు ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి దిశలో నడుస్తాయి. వివాహం కాని వాళ్ళకి మంచి సంబంధం కుదిరి వివాహం అవుతుంది. వివాహానంతరం ఎదురవుతున్నటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. అన్యోన్యమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.